వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి నూట తొంభై ఆరవ నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. ఆహా మహాత్మా హా శరణ్యా హా విమోచక, ఆహా మహాత్మా హా శరణ్యా హా విమోచక, ద్రోహరహిత చంపే నిన్ను నా, ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మా హా శరణ్యా హా విమోచక. వీరలను క్షమించు తండ్రి నేరరేమియున్, వీరలను క్షమించు తండ్రి నేరరేమియున్, కోరి తీటులు నిన్ను జంపు, కోరి తీటులు నిన్ను జంపు, క్రూర జనులకై. ఆహా మహాత్మా హా శరణ్యా హా విమోచక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో లెంట్ డేస్లోని ముప్పై నాలుగవ రోజులోకి మనము ప్రవేశించి ఉన్నాం. నిన్నటి వరకు యేసుక్రీస్తు ఖండించిన అంశాలను గురించి మనము ధ్యానం చేసుకున్నాం. ఈ రోజు నుండి సరిగ్గా గుడ్ ఫ్రైడే వరకు ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన ఏడు మాటలను ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేసుకుంటాం. కాబట్టి ఈరోజు మొదటి మాటను ధ్యానం చేసుకునే ముందు సిలువలో యేసుక్రీస్తు మాట్లాడిన ఈ మాటలకు క్రైస్తవ విశ్వాసంలో మనం చాలా ప్రాముఖ్యతనిస్తూ ఉంటాం. లెంట్ డేస్లో ఎన్ని చేసుకున్నా హోలీ వీక్ అనంతరము ఈ గుడ్ ఫ్రైడే రోజు ఈ ఏడు మాటలను దాదాపుగా అనేకమైన సంఘాలలో ఆ ఏడు మాటలను గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉంటాం. ఆయన మాట్లాడిన ప్రతి మాట విలువగలదని యేసుక్రీస్తు ప్రభు వారే చెప్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో నిన్నటి దినాన మనము ధ్యానం చేసుకున్న ఆ మాటను మనం గుర్తు చేసుకుంటే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు మాట్లాడిన ప్రతి మాట విలువైనది. ఆ మాటల ప్రకారము ఆ మాటల మీద ఆధారపడి ఇల్లు కట్టుకొనిన వాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును అనే మాటను ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు చివరిగా ఆయన శిలువ మీద మాట్లాడిన ఈ మాటలు మరింత ప్రాముఖ్యమైనవిగా మనం పరిగణిస్తూ ఉంటాం, వాటిని ధ్యానం చేసుకుంటూ ఉంటాం. రెండు వేల సంవత్సరాలుగా ఈ మాటలనే మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పటికీ, అనేక మంది అవే మాటల మీద ధ్యానం నడిపిస్తూ ఉన్నప్పటికీ, దేవుడు ప్రతి ఒక్కరికి ఒక నూతనమైన తలంపునే ఆ మాటల్లో ఇస్తూ ఉన్నాడు అని అంటే ఆత్మీయంగా ఎంతటి సజీవంగా ఆ మాటలు ఉన్నాయో మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఆ మాటల్లోని కొన్ని సత్యాలను మనం జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతూ మొట్టమొదటి మాటను మనం చూస్తాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలలో మనం చూస్తాం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు సిలువ మీద మాట్లాడిన మొదటి మాటలోనే క్షమాపణను మనం చూస్తూ ఉన్నాం. ఆయన తనను సిలువ వేస్తూ ఉన్న వారందరినీ కూడా క్షమించమని తన తండ్రిని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానిని మనం ఆలోచన చేసినప్పుడు కొంచెం వింతగా మనకు అనిపిస్తుంది. కారణం ఏంటి అంటే, ఈ సువార్తల్లో మనం చూసినప్పుడు అనేక మందిని యేసుక్రీస్తు స్వస్థపరిచినప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాట, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, ఇక నువ్వు వెళ్ళి పాపము చేయకుము అనే మాట వారికి చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన సొంతంగా క్షమించగలిగిన అధికారం కలిగి ఉండి కూడా ఈ సమయంలో తన తండ్రిని అడుగుతూ ఉన్నాడు, వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని. అంటే దానిని బట్టి మనము అక్కడ అర్థం చేసుకోగలిగింది ఏంటంటే, ఆయన తనను తాను మన వంటి ఒక మానవునిగా మార్చేసుకుంటూ ఉన్నాడు. ఆయన తనను తాను మన వంటి ఒక మానవునిగా, లేదంటే మనలో ఒకనిగా తనను తాను ఆయన ఐడెంటిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిది యేసుక్రీస్తు చేస్తూ ఉన్న ఆ ప్రార్థన, తండ్రిని అడుగుతూ ఉన్న ఆ రిక్వెస్ట్లో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అనే మాటలో ఆయన మనతో పాటు తనను ఐడెంటిఫై చేసుకోవడానికి చేసుకుంటూ ఉన్న ఆ సత్యము మనకు అర్థమవుతూ ఉంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని ఆయన మాట్లాడుతూ ఉన్న మాటలో ఆయన కంటే ముందు ఎప్పుడో ఏడు వందల సంవత్సరాల క్రితము జీవించి ఆయన యొక్క జీవితము, ఆయన యొక్క పరిచర్య, శ్రమలు, మరణము వీటన్నింటిని గురించి ప్రవచించిన యెషయా యొక్క ప్రవచనాన్ని కూడా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలోని చివరి భాగాన్ని మనం చూస్తే, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యెషయా ఏదైతే ఆయనను గురించి ప్రవచిస్తూ ఉన్నాడో ఆ ప్రవచనాన్ని తన యొక్క విజ్ఞాపన ద్వారా ఆయన నెరవేర్పులోనికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మూడవదిగా మనం చూస్తే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అనే మాటలో మానవుని యొక్క తెలియనితనం ఏంటనేది బయటపడతా ఉంది. వారు అప్పటికప్పుడు ఏదో ఆవేశపూరితంగా వారి యొక్క అధికారులు వాళ్ళు చెప్పిన ఆ యొక్క మాటలను బట్టి యేసుక్రీస్తుకు సిలువ వేయమని చెప్తూ ఉన్నారు. కానీ కరెక్ట్గా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకు అసలు తెలియ తెలియడం లేదు. వారి యొక్క పాపపు పరిస్థితి వాళ్లకు అర్థం కావడం లేదు. వారికి ఆ పాప క్షమాపణ, వారి ఆ రక్షణ అనేది ఎంత అవసరమో వారికి తెలియడం లేదు. ఏమి కూడా వారికి తెలియదు. కాబట్టి వీరు ఎరుగరు అనే మాటను ఎప్పుడైతే యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడో ఆ ప్రజల యొక్క తెలియనితనము, వారి యొక్క అమాయకత్వం అనేది అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. పేరుకేమో వాళ్ళు ఆ దోషము మా మీద మా పిల్లల మీద ఉండును గాక అని అంటూ ఉన్నారు, కానీ ఆ మాటకు అర్థం కూడా వాళ్లకు తెలియదు. కాబట్టి ఏమాత్రం పాపం లేని యేసుక్రీస్తుకు వాళ్ళు సిలువ వేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అందుకే అపోస్తలుల కార్యముల గ్రంథంలో పేతురు వాళ్ళను ఉద్దేశించి మాట్లాడే ఒక మాటను మనం చూస్తే మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మీరు జీవాధిపతిని చంపితిరి, అయితే ధర్మశాస్త్రం ప్రకారం నరహత్య చేయకూడదు, వాళ్ళకి ఆ విషయం అంతా తెలుసు. మరి యేసుక్రీస్తును సిలువకు వేస్తూ ఉన్నారు అని అంటే అదొక హత్యగా వాళ్ళు అనుకోలేదు, కానీ వారు ఏం చేస్తున్నారో వారికి తెలియని పరిస్థితుల్లో వారు ఆయనను సిలువకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు తండ్రికి చేసిన ఆ విజ్ఞాపన ప్రార్థనలో మానవుని యొక్క తెలియనితనం అనేది బయటపడతా ఉంది. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ఎప్పుడైతే వీరిని క్షమించమని అడుగుతూ ఉన్నాడో మన యొక్క క్రియల వలన ఆ పాప క్షమాపణను మనము పొందుకోలేము అనే సత్యము మనకు అక్కడ అర్థమవుతూ ఉంది. ఎంత మంచి పనులైనా మనం చేయొచ్చు గాక, కానీ దేవుడు అనుగ్రహించే ఆ యొక్క పాప క్షమాపణను, రక్షణను మన క్రియల ద్వారా మనము పొందుకోలేము. అది కేవలము దేవుని ద్వారానే, క్రీస్తు ద్వారానే మనకు అనుగ్రహింపబడుతుంది. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఆయన చెప్పే మాట, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకు ఉన్నాడు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క పాపములకు క్షమాపణ, మనకు రక్షణ కావాలి అని అంటే మన క్రియలు పనిచేయవు. మన యొక్క మన దగ్గర ఉన్న శక్తి సామర్థ్యాలు కానీ మన జ్ఞానము కానీ ఏది కూడా పనిచేయదు. కానీ కేవలం యేసుక్రీస్తు మాత్రమే మనకు ఆ పాప క్షమాపణ, రక్షణ ఇవ్వగలడు అనే సత్యము మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా అంత మాత్రమే కాకుండా ఐదవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అనే యేసుక్రీస్తు యొక్క మాటలో పాపపు స్థితిలో ఉన్న మానవాళి నశించిపోకుండా వాళ్ళను రక్షించాలనే క్రీస్తు యొక్క తపన, ఆయన యొక్క ప్రేమ మనకు అక్కడ కనిపిస్తా ఉంది. తండ్రి అదే ఉద్దేశం కలిగి ఉన్నాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాటను చూస్తూ ఉన్నాం. ఆ లోకమంతా కూడా దేవునికి శత్రువులుగా ఉన్నప్పుడు, ఆయనకు దూరస్తులుగా ఉన్నప్పుడు, ఒక రకంగా ఆ లోకమంతా కూడా చచ్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆ లోకమును ప్రేమిస్తూ ఉన్నాడు. అదే ప్రేమ కుమారుడు కూడా కనబరుస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళ మీద ఏమాత్రం కూడా ప్రతీకారం తీర్చుకోకుండా, వాళ్ళు ఆయనను కొట్టి ఉండొచ్చు, ఉమ్మి ఉండొచ్చు, ఇంకా సిలువకు వేస్తూ ఉండి ఉండొచ్చు, ఏమైనా చేస్తూ ఉన్నారు, తన ప్రాణం తీస్తూ ఉన్నారు. లిటరల్గా ఆయన చూస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోకుండా వాళ్ళ యొక్క తెలియనితనం, వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని బట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే వారిని క్షమించమని చెప్తూ ఉన్నాడు. దాంట్లో ఆ క్రీస్తు యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఏంటనేది మనకు అక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎప్పుడైతే ఆయన వీరిని క్షమించమని అడుగుతూ ఉన్నాడో దానికి కారణం కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. తెలియక వీళ్ళు చేస్తూ ఉన్నారు అనే మాట ఆయన చెప్తున్నాడు. వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు కూడా తిమోతికి పత్రికను రాస్తూ ఆయన ఏమంటూ ఉన్నాడంటే, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞత కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము చేసి అవిశ్వాసం వలన చేసి తిని కనుక కనికరింపబడి తిని అనే మాట చెప్తా ఉన్నాడు.
కాబట్టి ఈ దినాన యేసుక్రీస్తు ఆ ప్రార్థన చేయడం వలన మనకు కూడా ఒక నిరీక్షణ ఇస్తూ ఉన్నాడు. తెలియక మనం ఏదైనా తప్పులు చేసినట్లయితే వాటిని మనం గ్రహించిన వెంటనే తండ్రి దగ్గరకు వస్తే తప్పకుండా మనకు పాప క్షమాపణ ఉంది అనే నిరీక్షణ ఆయన మనకు కలగజేస్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు, తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. అక్కడ ఆ ప్రజలు కూడా ఆ దినాన తెలియకనే యేసుక్రీస్తుకు సిలువ వేస్తూ ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా కనికరించమని యేసుక్రీస్తు తన తండ్రిని అడుగుతూ ఉన్నాడు. ఆ ఆ ప్రకారమే ఈ దినాన మనం కూడా చేసే తప్పులు ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా చేసింటే వాటన్నిటికీ క్షమాపణ అనేది తప్పకుండా ఉంది. కానీ తెలిసి ఒకవేళ మనం తప్పులు చేస్తూ ఉంటే దానికి మనకు క్షమాపణ లేదు. కాబట్టి క్రీస్తు ఇప్పటి వరకు మన జీవితంలో చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకుంటూ, తెలియక మనం ఒకవేళ ఆయనకు వ్యతిరేకంగా తప్పులు ఏమైనా చేసి ఉంటే దానిని మనం గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన మన కొరకు చేసిన ఆ యొక్క త్యాగమంతటిని మనం జ్ఞాపకం చేసుకొని ఆ పాపములన్నింటినీ కూడా విడిచిపెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. తెలియక పాపములు చేసి ఉంటే వెంటనే తండ్రిని పాప క్షమాపణ అడిగి దానిని పొందుకొని ఇక మీదట అటువంటి పాపం జోలికి వెళ్లకుండా మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ యేసుక్రీస్తు చేస్తూ ఉన్న ఆ పనిని బట్టి సర్వలోకము క్షమించబడతా ఉంది. అదే క్షమాపణ మనకు కూడా ఇవ్వబడింది. అయితే మనం దానిని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నామా, దుర్వినియోగపరుచుకుంటున్నామా అనేది మనము ప్రశ్నించుకొని విశ్లేషించుకొని దానిని సద్వినియోగపరుచుకొని దేవునిలో మరింత అంటుకట్టబడిన జీవితంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినంలోనికి ప్రభా మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి నీకు వందనాలు. నేటి దినాన ప్రభా సిలువలో మీరు మాట్లాడిన మొదటి మాటను మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ప్రభా, తెలియక చేసిన ప్రతి పాపమునకు క్షమాపణ ఉందనే ఒక నిరీక్షణను ప్రభా మాకు అనుగ్రహించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, నీవిచ్చిన అటు పాప క్షమాపణను ప్రభా, నీవిచ్చిన రక్షణను మేము నిర్లక్ష్యం చేయక ప్రభా సద్వినియోగపరచుకుంటూ నీలో మేము అంటకట్టబడడానికి కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పనిపాటల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. ప్రతి పనిని విజయవంతంగా ముగించుకోవడానికి కృప దయచేస్తూ ప్రభా, రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.